సామాన్యులే కాదు, పలువురు సెలబ్రిటీలు కూడా కొన్ని సందర్భాల్లో చేదు అనుభవాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. పబ్లిక్ ప్లేస్కు వెళ్లినా కూడా కొంతమంది సేఫ్టీ ఉండదు. తాజాగా ఓ హీరోయిన్ కూడా తనకు ఎదురైన చేదు అనుభవాన్ని తెలిపింది. ఓ వ్యక్తి తనతో అసభ్యకరంగా ప్రవర్తించాడని తెలిపింది. ఈ మధ్యకాలంలో ఆడవాళ్లకు సేఫ్టీలు లేకుండా పోయింది. పబ్లిక్ ప్లేస్లో కూడా ఆడవాళ్లకు రక్షణ లేకుండా పోయింది. ఆడవాళ్లకు కనిపిస్తే చాలు పిచ్చి వేషాలు వేసే పోకిరీలు ప్రతిచోట ఉంటారు. సామాన్య ప్రజలకే కాదు, సెలబ్రిటీలకు బయట సేఫ్టీ ఉండదు. కొంతమంది ఇప్పటికే పబ్లిక్ ప్లేస్లకు వచ్చి ఎన్నో ఇబ్బందులు పడ్డారు. Shopping mall openings, cinema release సమయంలో థియేటర్స్ దగ్గర హీరోయిన్స్కు కొన్నిసార్లు చేదు అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. తాజాగా ఓ హీరోయిన్ తనకు ట్రైన్లో చేదు అనుభవం ఎదురైంది అని తెలిపింది. ఓ వ్యక్తి తనపై చేయి వేశాడు అని తెలిపింది. ప్రైవేట్ పార్ట్పై చేయి వేయడంతో షాక్ అయ్యాను అని, పోలీసులకు చెప్పైనా కూడా లాభం లేకుండా పోయింది అని తెలిపింది. ఇంతకు ఆ హీరోయిన్ ఎవరో తెలుసా? కొన్నిసార్లు హీరోయిన్స్ ఎయిర్పోర్ట్, రైల్వే స్టేషన్ లాంటి పబ్లిక్ ఏరియాల్లో కూడా కొన్నిసార్లు దారుణమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే బాలీవుడ్ బుల్లితెర నటి అదితి పోహంకర్కు కూడా ఊహించని సంఘటన ఎదురైందట. బాలీవుడ్లో పలు సీరియల్స్తో మంచి క్రేజ్ తెచ్చుకుంది Aditi Pohankar. ఈ చిన్నదానికి ఫ్యాన్ ఫాలోయింగ్కు ఎక్కవే. తాజాగా ఈ బ్యూటీ తనకు ఎదురైన చేదు అనుభవాన్ని పంచుకుంది. ఓ రోజు నేను లోకల్ ట్రైన్లో జర్నీ చేస్తున్నా. ఆ లేడీస్ కంపార్ట్మెంట్లో ఎక్కా నేను. అయితే ఆ బోగీలోకి చిన్న పిల్లలు కూడా ఎక్కొచ్చు. 18 ఏళ్లలోపు అబ్బాయిలు కూడా ఎక్కొచ్చు. అలాగే ఓ అబ్బాయి కూడా ఎక్కాడు. అతను నా ఎదురుగా నుంచున్నాడు. అయితే అతను వెంటనే నా ప్రైవేట్ పార్ట్స్ పట్టుకున్నాడు. నేను షాక్ అయ్యా. అలా చూస్తూ ఉండిపోయా. నేను ఆ రోజు కుర్తా వేసుకున్నా. నా డ్రెస్ కూడా అంత ఓవర్గా లేదు. దాంతో నేను నెక్స్ట్ స్టేషన్లో పోలీసుల దగ్గరకు వెళ్లి చెప్పా. కానీ పోలీసులు కూడా లైట్ తీసుకున్నారు. ఇప్పుడు ఏమైంది, ఏం కాలేదు కదా, వాడిని ఎక్కడ వెతుకుతాం అంటూ లైట్ తీసుకున్నారు. అయితే నేను వెనక్కి తిరిగి చూస్తే అదే అబ్బాయి మరో అమ్మాయితో కూడా అలానే చేస్తున్నాడు అని చెప్పుకొచ్చింది. A post shared by the Growth Media at thegrowthmedia.in. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.